పెద్దలు గౌరవనీయులు కర్రి సింహాచలము నాయుడు గారి పౌర సన్మానం జరిగింది, అందరం కూడా వీక్షించాము.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి ఒక 2 నిమిషాలు.
అయితే పెద్ద కళాకారులు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే పదానికి మనవాడు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడినా చూశారా, 75 సంవత్సరాల వయసులో కూడా, 75 కదా వయసులో కూడా సాక్షాత్ స్వర్గీయ ఆంధ్ర బాలగంధర్వ బిరుదము పొందినటువంటి షణ్ముఖ ఆంజనేయరాజు గారు అలాగా అంటే ఆ పద్యాలు ఉచ్చారణ కానీ ఆ టైప్ అలాగ చదివారు ఎంత వయసులో కూడా. అయితే మా గురుతుల్యులు బిఏ మోహన్ రావు గారి ఆశీస్సులతో వారి స్వగ్రామంలో నేను కృష్ణుడుగా ఆయన అర్జునుడుగా ప్రదర్శించే భాగ్యం కూడా నాకు మన సింహాచలం నాయుడు ఇచ్చారు. అయితే మేము ఇప్పుడు సూర్యకళా రంగస్థల మరియు కుటుంబాన్ని కురుక్షేత్ర నాటకాన్ని స్వర్గీయ సోము సూర్యారావు గారి ఎన్నో కొన్ని వేల మంది శిష్యులు తయారు చేసిన ఆ నాటకానికి మేము ఈయనకి అర్జునుడి పాత్రగా ఎన్నోసార్లు రమ్మనమన్నాం. ఒక్కసారి అంటే మా ట్రూప్ తరపున ఎన్నో నాటకాలు ఆర్థికంగా ఇబ్బంది అయినప్పుడు కూడా ఏదో మేలు చేద్దామని అంటే ఒక్కసారి కూడా రాలేదు. అంటే మనం ఎంత ప్రోత్సహించినో తనలోన లేకపోతే మనం ఎవరం కూడా ఏం చేయలేదు. అట్లీస్ట్గా ఒక 5 సార్లు నేను రమ్మనమన్నాను. ముందుగా రిహర్సల్కి వస్తే అప్పటికి ఒక 5-6 నాటకాలు బుకింగ్ అయ్యాయి. ప్రతి సంవత్సరం 10-15 నాటకాలు మేము ఆడిస్తామయ్యా అర్జునుడి పాత్ర కంటే, మరి రావడం లేదు. మరి తన తాలూకా ఉద్దేశం ఏమిటో మరి తెలియదు. అంటే ముసలివాడు అయిపోయాడు కనుక మరి రాలేని పరిస్థితి. అయితే ఈయనకి ఎక్కువ కర్రి సింహాచలము నాయుడని స్వర్గీయ మన భూత్ శ్రీనివాసరావు గారితో నాటకాలు ఆడినప్పటికి కూడా ఎక్కువ మాలాంటి కళాకారులకి ఎక్కువ పరిచయం చేసేది మా గురుతుల్యులు మన ఆంధ్ర ఆంధ్రేతర రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి బిఎం మోహన్ రావు గారు. వారి ఆశీస్సుల మీదే మాలాంటి ఎంతోమంది కళాకారులకి ఈయన పరిచయం కూడా జరిగింది. అయినప్పుడు కూడా ఇంతటి ఘన సన్మానము మా గోవిందనాయుడు గారు కమిటీ సభ్యులు ఇప్పుడు ఎవరో చెప్పారు వారి ఆశీస్సులతో జరిగిన వారికి కూడా భవానీ ప్రసాద్ గారు చేశారు. మీ అందరికి కూడా, ఎందుకంటే కాలం అతీతమైనది, ఎప్పుడా ఎప్పుడని చూస్తున్నటువంటి చింతామణి నాటకం వెనక్కున్నది అతిరథ మహారథి నటులతో అందరూ కూడా ఇదిగో పాత్ర దానిలో అంటే శుభశక్తిగా అంటే పాత్ర ఔన్నత్యము తెలుసు, తెలియనప్పుడు కూడా ఇవాళ ఇంత వేలుకొంది జనాలు రావడానికే వీరే కారణం. ఎందుకంటే మాకు ఎప్పటి నుండే మేము పంచరత్నాలు పడమటి సైడ్ రాయలసీమ కానీ కడప, కర్నూలు, అనంతపురం ఆడేటప్పుడు తమరు వీరు ఎప్పుడు కూడా ఎన్ని నాటకాల్లో మాకు కలిసేవారు. కానీ సుబ్బుశెట్టి పాత్ర ధర్మంగా సుబ్బుశెట్టి వేషం వేయక్కలేదు, సాక్షాత్ తను చూస్తేనే మనకు సుబ్బుశెట్టిగా ఉన్నాడు. ఇవాళ ఆంధ్ర బాలనటిగా పేరు ప్రఖ్యాతులు గాంచిన అనంతపురం జిల్లా వాసి ఇంద్రజ, ఇంద్రజంతి ఇంద్రజలాగే ఉంటుంది, మంచి సంగీతము తెలుసు.
మంచి కమేడియా పాత్ర కూడా తెలుసు. ఆహ చేస్తుంది అంటే చిన్నప్పటి నుండి కూడా డాన్సర్ ఆవిడ, మంచి కూచిపూడి నేర్చుకున్నటువంటి నటీమణి.
ఒక గొప్ప కార్యక్రమానికి హాజరయ్యే అదృష్టం మాకు లభించినందుకు చాలా సంతోషంగా ఉంది.
అయ్యా నిశ్శబ్దంగా ఉండాలి, ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు తప్ప.
ఒక మట్టిలో మాణిక్యం అంటే కర్రి సింహాచలం గారిని చూస్తే ఆ మాటకి అక్షర సత్యమైనటువంటిది అందరికీ ఇప్పుడు ఆయన చదివిన పద్యాల ద్వారా అర్థమైంది. అంతకుముందైతే మామూలుగా ఏదో ఒక పేద కళాకారునికి సన్మానం చేస్తున్నారని అనుకున్నాం మాలాంటి వాళ్ళని తెలియక. కానీ ఇప్పుడు చూసిన తర్వాత ఇటువంటి మహాకళాకారులు ఎందరో మారుమూల ఉండిపోయారు అనేటువంటి ఇది అర్థమవుతుంది. ఇకపోతే ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ చూస్తే మాకు చాలా విచిత్రంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత ఒక నాటకానికి అది ఎంత పెద్ద కళాకారులైనా అది ఎంత పెద్ద నాటకమైనా ఈ విధంగా ప్రేక్షకులు ఒక మహిళలకు మళ్ళీ వేరేగా ఒక సర్కిల్ పెట్టి ఇంత ప్రేక్ష హౌస్ఫుల్ అయిపోయి నాటకం ముందు ఇంత మీటింగ్ పెడితే, గంట సేపు మీటింగ్ పెడితే ఎవరు కూడా అల్లరి చేయకుండా ఈ మీటింగ్ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఆ తర్వాత ఆ నాటకానికి కోసం కూడా ఎదురు చూస్తూ నాటకం ముందు మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు మాకు తెలిసి. నాకు ఇప్పుడు 72 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి నాటకాలు చిన్నప్పటి నుంచి వేస్తున్నప్పటికీ నేను ఇటువంటి అనుభవం నాకు ఎప్పుడు రాలేదు. చాలా గొప్ప ఊరు ఈ మదనాపురం గ్రామము. ఈ కండాపు గోవిందరావు గారు మాకు పరిచయం 1 ఇయర్ క్రితమే అయ్యారు. అంత గొప్ప వాళ్ళు మాకు పరిచయం అయినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏపీ కళాకారుల సంక్షేమ సంఘం తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మరేంటది మాది నీలంపేట మాది. వీళ్ళ నాన్న కర్రీ రాములు అప్పుడు మా నాన్న అప్పుడు డ్రామా గురువుగారు అయితే కర్రీ రాములు మా నాన్న దగ్గర అప్పుడు శిష్యుడు. అప్పుడు వీరబాహుడు, తర్వాత కాలకౌశికుడు అవన్నీ వేస్తుండేవాడు. తర్వాత ఈ కుర్రోడు తయారైన తర్వాత మా ఊర్లో పెద్ద ట్రూప్ ఉండేది. నేనేం చేశానంటే నేను కొద్దిగా అందొచ్చిన తర్వాత నేను హార్న్ వాయిస్తాను కానీ నాకు పద్యాలు గట్రా రావు. కానీ ఈయనకేమో గోపాలరావు గారు నక్షత్ర కూడా, ఈయన హరిశ్చంద్ర కూడా ఒక నాటకం వేయించాను నేను. అలాగే వెంకటేశ్వరరావు పక్కన అర్జునుడు కూడా వేయించడం జరిగింది. మంచి వృద్ధిలోకి వస్తుంటే మరి కొన్ని లోపాలు వచ్చాయి. అంటే అఫీషియల్గా దానికి కానీ ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా తగ్గిస్తుంది. అప్పుడు కుర్రోడుగా ఉన్నప్పుడు మన శ్రీని గారితో మొత్తం 2-3 స్టేట్లు అన్నీ తిరిగి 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 అలసిపోయాడు యాక్చువల్గా చెప్పుకోవాలంటే. అయితే మేము సరే చేసే టైంకి వచ్చేసరికేమో కొద్దిగా మనిషి ఇదైపోయాడు. ఇప్పుడు బాగానే ఈవేళ అయితే షణ్ముఖ్ ఎక్కడ ఉన్నాడో అని అడగక్కర్లేదు, అలాగే దించేసాడు అంతే. ఆర్ని కూడా బాగా వాయించాడు ఈయన కూడా సమంగా ఆ ట్రిప్పులన్నీ వేసాడు, చాలా సంతోషంగా ఉంది. అయితే ఎంత దీనికి మన గోవిందరావు కూడా ఒకసారి మేము బాపూజీ కళామందిర్లో హరిశ్చంద్ర పాత్ర కూడా వేయించాము, అన్నీ వేయించాం. కానీ ఇంత చక్కటి చేసి మేము చేయలేకపోయాం. యాక్చువల్గా నేను చేయాలి, యాక్చువల్గా అయితే నేను చేయలేకపోయాను. ఆయన చేసినందుకు ఎంతో ఆనందంగా నాకు ఉంది. మా ఊరు ప్రజలందరూ ఈయనకు రుణపడి ఉంటారు, మా ఊరు అల్లుడు అయినా సరే. ఇది చాలా సంతోషమైన విషయం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు ఈ మదనాపురం పంచాయతీ పెద్దపేట నీలాపురం కొండపేట ఈ గ్రామ పెద్దపేట మదనాపురం పంచాయతీ గ్రామ తరపున నా శిరసా వంచుతూ నేను అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. నాకు ఈ సదావకాశం కల్పించినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఓకే,
ధన్యవాదాలు.
మదనాపురానికి నమస్కారం.
ఇది రీచ్.
ముఖ్యంగా మా పెద్దమ్మలకు, మా మేనత్తలకు, మా అక్కలకు, మా చెల్లెళ్ళకు, నన్ను అభిమానించే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మదనాపురంలో ఉంటే నాలాంటి యూత్ అందరికీ నమస్కారం. అసలు నిజంగా రౌతు వారు చెప్పినట్టుగా ఈ సమయం వరకు ఇంతమంది నాటకం అయినప్పుడు వద్దామలే, అందాక ఎక్కడో ఆ కుర్చీల్లో కూర్చోవచ్చు, ఇంట్లో కూర్చోవచ్చు అని కాకుండా నాటకానికి ముందు గొప్ప కళాకారుడికి సన్మానం చేస్తున్నారు కాబట్టి మనం కూడా వెళ్ళాలి. ఒక్కసారి కర్రి సింహాచలం నాయుడు గారి క్లాప్స్ కొట్టండి. నాన్న హరిబాబు గారు ఒక్కడి. ఎందుకంటే ఆయనది స్వచ్ఛమైన నవ్వండి. నేను చూశాను. నాకు ఆయన చూసినప్పుడు మన విజయనగరం శ్రీకాకుళంలో కాదు ఉత్తరాంధ్రలో గొప్ప పేరు మర్రివలస మాస్టర్ గారు గుర్తొచ్చారు. అంత నవ్వు ముఖం. 75 ఏళ్ల వయసులో కూడా షణ్ముఖ ఆంజనేయరాజు గారు గొప్ప గొప్ప ఉద్దండులతో నటించి ఈ రోజున ఈ సన్మానం పొందడం, సన్మానం కూడా తూతూ మంత్రంగా చేయలేదు. ఆ సన్మాన పత్రం చూస్తేనే నేను చాలా షాక్ అయ్యాను. గొప్పగా చేశారు ధర్మకర్త గారు. మీకు నిజంగా మీరు ధర్మకర్త అనే పదానికి అర్హులు. ఇక నేను ఈ నాటకానికి మరికొద్ది సేపట్లో, మీకు ఎక్కువ సమయం పట్టదు, దయచేసి నేను వచ్చాను కాబట్టి తెలుసు. నేను ఉదయం వచ్చినప్పటి నుంచి సాయంత్రం వరకు ఫోటోలు ఇస్తూనే ఉన్నాను, ఎక్కడా ఎనర్జీ లెవెల్ తగ్గలేదు. అలాగే స్టేజ్ మీద కూడా అదే ఉంటారు, అందరూ తయారైపోయారు కాబట్టి నాటకం అయితే అద్భుతంగా ఉంటుంది, అందరూ పాడేవాళ్ళే. అందువల్ల ఏంటంటే నేనంటే హాస్యం కానీ నా కోసం మీరు అందరూ ఉండండి, మీకోసం నేను తెల్లవార్లు ఉంటా.
వచ్చేదే మీ గురండి, వచ్చేదే మీ గురండి.
ఓకేనా? Thank you, thank you, thank you, thank you.
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాం భుజంగతుంగ మాలికాం ఢమఢమఢమడ్డమన్నినాదవడ్డమరవయం చకారతండ తాండవం తనోస్తున శివం శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగద్ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాప్తబద్ధదారణి నిరుద్ధ దుర్దదాపతి క్వచిత్దిగంబరే మనో వినోదమేతమద్భుతం. జడాభుజంగ పింగళ స్ఫురత్పనామని ప్రభ క్వదంబ కుంకుమ ద్రవ ప్రలుబ్ధ దిగ్భమోముఖే మదాంధ సింధుర స్ఫురత్త గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తభూత భర్తరి. ఓం నమ శివాయ. లంకాధిపతి రావణ బ్రహ్మ రచించినటువంటి ఆ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవటం కోసం సంస్కృత శ్లోకాన్ని శివతాండవంగా రచించినటువంటి అద్భుతమైన శ్లోకం ఇది. ఈ సమయంలో ఈ శ్లోకాన్ని మీకు ఆలపించడానికి గల కారణం, ప్రదోష కాలంలో సాయంకాల వేళ ఆ శివనామ స్మరణతో ఈ ప్రదేశం ఏదైతే ఉందో ఈ ప్రదేశం ప్రతికూలమైనటువంటి శక్తుల్ని పారద్రోలేటటువంటి మహామంత్రమై ఈ పురానికి శక్తినివ్వాలనే నేను ఈ శ్లోకాన్ని మీ ముందు ఆలపించాను. సరస పాండితీ భావంబు సారములర నృత్య సంగీత సాహిత్య శోభ వెలయ సత్కవుల హృదయాంబర విధులు ఆనంద తారకుల్ తలుకులీన రస భావ విధిలో ప్రేక్షకులు మనములు సంతరింప రసనాగ్రమున నాట్యమాడి అమ్మలుగన్న అమ్మ సరస్వతి అద్భుత వ్యాఖ్యాన శైలినా కొసగవమ్మ జ్ఞానశ్రీ ప్రదా శారద అంటూ అమ్మకు మృక్యదన్, పలుకులమ్మకు మృక్కెద, సొములమ్మకు నమ్మిక మీద మృక్కెద, అనారతమున్ పతిదేహమందు భావంబుగ వెలుగుచుండెడి ఉమా సతికిన్ మరి మృక్కెద, సభాగ్రమ్మున వేదికలు వెలుగుచుండడి ప్రాజ్ఞులకు రసజ్ఞులకు మాన్యులకు పూజ్యులకు పెద్దలకు రథ అతిరథ మహాలదుర్కు మనసార మృక్కెదనంటూ ఉధృత తరంగ శైలీగత విన్యాసమై కమట కుంభగ్రహ గంభీరమై దిక్కుంభ కుంభీలవన పారావారమై సాంస్కృతిక చింతామణి నాటక ఆధ్యాత్మిక రస పరిమళమై ప్రభావిస్తున్న పరిమళిస్తున్నటువంటి ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఎంతో మంగళకరంగా, శ్రీకరంగా, శుభకరంగా, శోభస్కరంగా, యశస్కరంగా, ప్రీతివర్ధనమై విరాజిల్లుతూ నవ నవోన్మేష చైతన్య మాలికగా పరిడమిల్లుతుందని నేను భావిస్తూ ఉన్నా. విరాజమానసమైనటువంటి పంచాయతన ఆలయ స్పర్శతో ఈ ప్రాంతమంతా కూడా విరజిల్లుతుందని నేను మనస్ఫూర్తిగా తెలియచేస్తూ, రాగానే ఒక్క దర్శనం చేసిన తర్వాత మరలా మరలా సందర్శించాలనేటటువంటి మనస్సుకి బంధనం కలిగేటటువంటి నిర్మించబడినటువంటి ఈ క్షేత్రం పరమ పవిత్ర పావన పుణ్యక్షేత్రమై విరాజిల్లుతుందనడంలో నిస్సందేహం అని తెలియజేస్తున్నా. ఇంతటి చక్కనైనటువంటి పంచాయతన ఆలయం ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథంచ మహేశ్వరం అంటారు. 5 ప్రధాన దేవతామూర్తులతో కూడినటువంటి ఆయనం పంచాయతనం. పంచ అంటే 5, ఆయతనం అంటే స్థలం. అటువంటి అంబిక అమ్మవారు, ఆదిత్యం సూర్యనారాయణ స్వామి వారు, విష్ణుం శ్రీ మహావిష్ణువు, గణాధిపతంచ అంటే గణాధిపతుడు అంటే వినాయకుడు, మహేశ్వర అంటే ఈశ్వరుడు. ఇటువంటి ఐదుగురితో కూడినటువంటి పంచాయతన ఆలయం నిర్మాణం. ఒక్క మాట చెప్తా, ఇంతటి మహోత్తరమైనటువంటి గ్రామంలో మీకు తెలుసో తెలియకనో ఒక అద్భుతమైన విషయాన్ని సమాజానికి ప్రపంచానికి మీరు అందించారు. అది ఏమిటి అంటే, ఒకే ఒక దేవతని పూజిస్తూ ఆరాధిస్తూ హిందువులుగా ఉంటూ మనమే వివిధ దేవతల్ని ఆరాధించే మనం ఇక్కడ పంచాయతన ఆలయ నిర్మాణంతో ఒక విశేషమైనటువంటి బోధన ఈ సమాజానికి అందించారు. ఏమిటి అంటే సబ్కా మాలిక్ ఏక్ హై అంటే భిన్నత్వంలో ఏకత్వం, దేవుడు ఒక్కడే అని నిరూపించే ఒక మహత్తరమైనటువంటి తత్వాన్ని ఈ మదనాపుర గ్రామం ఏర్పాటు చేసిన సభాముఖంగా తెలియచేస్తున్నా. మీకు తెలుసో లేదో, మదనాపురం అంటే అర్థమేంటో తెలుసా? ఒక గొప్ప అర్థం దాగి ఉంది మదనాపురంలో. రతి ప్రీతి సమేతమైనటువంటి చిలుక వాహనదారి అయినటువంటి ఆ కామదేవుడు ఏదైతే ఉన్నారో ఆ మన్మధుడి యొక్క మరో పేరే మదనుడు. అటువంటి మదనుడు కలిగినటువంటి పురం కాబట్టే మదనాపురం అని చెప్పి పేరు వచ్చింది. దయచేసి కామదేవుడు అంటే మాత్రం ఒక వ్యతిరేక అర్థాన్ని తీసుకోకూడదు. కామము అంటే కోరిక, కోరిక అందరిలోని కామన్. కామము అంటే వేరు, వాంఛ వేరు. కాబట్టి పైశాచికత్వమైనటువంటి కామాన్ని వాంఛ అంటారు. కానీ ఇక్కడ ఉన్నది కామము అంటే కోరిక. ప్రతి ఒక్కరిలో కోరిక ఉంటుంది. కానీ ఇక్కడ ఒక్క అద్భుతమైన మాట మీతో చెప్పాలి, నేను పంచుకోవాలి. కామముతో కూడినటువంటి అరిషడ్వర్గములు 6 శత్రువులు మన దేహంలో ఉన్నాయంట. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే 6 అరిషడ్వర్గాల్ని ఎవరైతే జయిస్తారో వాడే మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్తాం. అటువంటి కామము అనేది నా దృష్టిలో అరిషడ్వర్గాలంటూ ఏమీ లేవు. ఎందుకంటే ఏదైతే కామము కోరిక ఉందో ఆ కోరిక అందరిలోనే ఉంటుంది. అది తీరలేదనుకోండి, అదే క్రోధం అవుతుంది. ఏదైతే ఆ కోరిక నాకే తీరాలనుకుంటామో అది కామ క్రోధ లోభం అవుతుంది.
ఇది నాకు ఇది తీరకపోతే నేను బ్రతకలేను అని ఏదైతే అనుకుంటామో అది మోహమవుతుంది. ఇది నాకు మాత్రమే దక్కింది అని చెప్పి గర్విస్తామో దాన్నే మదము అంటాం. నాకు కాకుండా మిగతా వాళ్ళకు దక్కింది అని ఏదైతే అసూయ పడతామో అది మాత్సర్యం అంటాం. అంటే ఒక్క కోరికలోనే 6 అరిషడ్వర్గాలు దాగి ఉన్నాయి. కాబట్టి అటువంటి కోరికల్ని జయించే ప్రేమతో నిండినటువంటి పురమే మదనాపురం అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ మదనాపురానికి ఉన్న గొప్ప ఆశీస్సులు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? పక్కనే ఉన్నటువంటి మనం హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ అన్నట్టు మదనాపురం, జగన్నాథపురం రెండు ట్విన్ విలేజెస్, ట్విన్ పురాస్. ఎందుకంటే జగన్నాథపురం అంటే జగన్నాథుడు అని అర్థం. ఈ జగత్తుకి నాథుడు ప్రభు ఎవరు అంటే మళ్ళీ శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుడు పరమాత్ముడే. అటువంటి మదనాపురంలో ఉన్న ప్రజలకి ఒక ఆశీస్సులు అందిస్తున్నటువంటి ఆ జగన్నాథుడిని కలిగినటువంటి మరో పురమే జగన్నాథపురం అని తెలియచేస్తూ, ఇంత చక్కనైనటువంటి పురాలతో విరాజిల్లుతున్నటువంటి, విరాజమానసంగా ముందుకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ నాకు నచ్చిన విషయం, ఎప్పుడో మనం శంకర భగవత్పాదులు ఆ రోజు చెప్పారు, హిందూ మతంలో ఎన్నో రకాలైనటువంటి దైవత్వాల్లో వేరువేరుగా నేను ఈ యొక్క దేవుణ్ణి పూజిస్తాను, నేను ఈ దేవుణ్ణి పూజిస్తానని ఎన్నో మతాలుగా విభజిస్తూ ఉంటే ఆయన 6 మతాలే, దాన్నే ఐత్వం అంటారు. అటువంటి ఐత్వాన్ని చాటి చెప్పి ఈరోజు శివకేశవ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి మహోత్తరమైనటువంటి పుణ్యక్షేత్రానికి నేను పూర్తిగా కూడా దాసుడినవుతూ, మరి ఈ కార్యక్రమంలో మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇది 9వ వార్షికోత్సవం. 9కి ఒక అద్భుతం ఉందండి. విశ్వావసునామ సంవత్సరానికి ఇష్టమైనటువంటి నెంబర్ ఏది అంటే 9 అండి. ఈశ్వరుడికి, పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి నెంబర్ 9 అండి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నెంబర్ 9 అండి. అదే వచ్చిన నవగ్రహాలు 9, నవధాన్యాలు 9, నవనాడులు 9, నవపాషాణాలు 9, ఎక్కడ చూసినా 9 9 9. అదే 9 నాడు ఈరోజు 9వ వార్షికోత్సవం జరుపుతున్నటువంటి మదనాపురంలో నన్ను ఆహ్వానించినందుకు నిజంగా నేను నా నవనాడులు కూడా ఉద్వేగభరితంగా మారాయని మనస్ఫూర్తిగా అందరికీ తెలియచేసుకుంటూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు కళ్యాణం చేశారు వాడాడవారి కుటుంబం అనుకుంటాను. వాడాడవారి కుటుంబం చేసిన కళ్యాణం వాడవాడా జరిగే కుటుంబం కళ్యాణంలా అనిపించింది. ఇది కేవలం వారి కళ్యాణం కాదు, లోక కళ్యాణంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ పరమేశ్వరుడి కళ్యాణంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అర్ధనారీశ్వర తత్వం. శరీరాలు వేరైనా ధర్మం ఒక్కటే, మనసు ఒక్కటే, ఆత్మ ఒక్కటే, భార్యాభర్తలు ఒక్కటే అని చెప్పే అర్ధనారీశ్వర తత్వాన్ని చూపించే అద్వితీయమైనటువంటి మహోత్సవం పరమేశ్వరుడి కళ్యాణ మహోత్సవం. అటువంటి మహోత్సవం జరిగింది అంటే మదనాపుర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇక చిట్ట చివరిగా, ఎందుకంటే చాలా టైం ఇప్పుడు మనం నాటకం కోసం మీతో పాటుగా నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నా కాబట్టి ఒక్క మాట చెప్పి ఇక్కడ ఒకటే చెప్తున్నా, దండపాణి కాలభైరవుల రక్షకులుగా గంగానది ఒడ్డున విరజిల్లుతున్నటువంటి జ్యోతిర్లింగ స్వరూపుడై అవిముక్త క్షేత్రమై ఈ విశ్వానికే పాలకుడైనటువంటి ఆ పరమేశ్వరుడు అవిముక్త క్షేత్రం ప్రళయకాలంలో ప్రళయరుద్రుడై తన త్రిశూలంపై ఏ క్షేత్రాన్ని అయితే నిలబెట్టాడో ఆ క్షేత్రమే కాశీ విశ్వేశ్వర క్షేత్రం వారణాసి. మోదీ గారి సారథ్యంలో వారణాసిలో ఆ కాశీ విశ్వేశ్వర వైభవం, గోవింద్ గారి సారథ్యంలో మదనాపురంలో ఈ విశ్వేశ్వరుడి వైభవం నేను కనులారా చూసి దర్శించుకునే భాగ్యం నాకు కల్పించారు. కాబట్టి నిజంగా ధర్మకర్తకు అర్హుడు కాదు అన్నారు ఆయన. ధర్మాన్ని కర్తవ్యంగా భావించే ప్రతి ఒక్కరూ ధర్మకర్తే. కాబట్టి అటువంటి ధర్మకర్తలో ఈరోజు ఇంత చక్కనైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ యువకులందరికీ ఒక ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని, మార్గదర్శకాన్ని కల్పిస్తున్నటువంటి గోవింద్ గారి యొక్క మొత్తం ఉన్నటువంటి యావత్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. చిట్ట చివరిగా తెలుగులో కమ్మదనాన్ని, వేదాలలో ఉన్నటువంటి కమ్మదనాన్ని, సృష్టి స్థితి లయ కారకులకు కారణమైనటువంటి త్రిమూర్తుల రూపం ఇక్కడ ఉన్నందున తెలుగుదనానికి ఒక ప్రాధాన్యత ఇవ్వాలి. తెలుగుని సూక్తిగా పాటించండి. ఆ రోజు మనం చెప్పుకున్నాం, అన్నమయ్య, త్యాగరాజు లాంటి ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు, వాగ్గేయకారులు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవటం అనేది కీర్తనల ద్వారా జరిగింది. అటువంటి కీర్తనలను ఈ ప్రాంగణంలో ఆలపిస్తూ అందరికీ భక్తిని పంచుతూ ఈ యొక్క క్షేత్రాన్ని మహాపుణ్యక్షేత్రంగా మలుస్తారని మరొకసారి నేను తెలియచేసుకుంటూ, ఏ క్షణంలోనైనా ఏ కార్యక్రమాల్లోనైనా ఒక్క పిలుపుతో మీ ముందుకు వచ్చి మీ అందరిలో ఒక్కడిగా నన్ను కూడా భావించాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. నాకు ఇది తెరిచిన, నా జీవితం మీకు తెరిచిన పుస్తకమని ఇంకా చెప్పడానికి ఏం లేదు. ఈ సన్మానం చేసినందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.
ఇంత వేల మందిలో ఈ కార్యక్రమం చేయడానికి ఒక ఆలోచన అయితే నాకుంది. దయచేసి ఇప్పుడున్న యువత గ్రహించండి. ఈ గ్రామంలో ఈశ్వరరావు లాంటి తండ్రి లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి, చెడిపోయిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఈశ్వరరావు లాగే ప్రతి కుటుంబ సభ్యుడు కూడా, చెడిపోయిన ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ప్రతి కొడుకు కూడా ఈయనలాగే ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో తెలుసుకుంటారనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. మేము అనిదా భావిస్తే నేనేం చేయలేను, తప్పుగా ఉంటే క్షమించండి. ముఖ్యంగా యువకులకి నా యొక్క మనవి, ఈశ్వరులాగే మీరందరూ అవుతారనే ఆశతోటే మీ అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేశానని మరొకసారి మీకు తెలియపరుచుకుంటూ.
కళాకారులు, కళామిత్రులు, కళా విభువులు, కళా పోషకులు అన్నగారు, కమిటీ పెద్దలు గోవిందరావు గారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మమ్మల్ని రాయలసీమ అనంతపురం నుంచి ఇక్కడికి పిలిపించారండి. వారికి, వారి కళా హృదయానికి మా హృదయపూర్వక కళాబంధనండి. మా టీం తరపున అన్నగారిపై, అన్నగారి కుటుంబంపై ఆ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉన్నదని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. అలాగే నాకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఖండాపు గోవిందరావు గారు మదనాపురం గ్రామం తరపున మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారు. తర్వాత మా గురువర్యులు శ్రీ పార్వతీశం గారు, మాస్టారు బిళ్ళమంగళ పాత్ర మీరు వెయ్యాలి అంటే అసలు మీరు పిలవడమే మా అదృష్టం అండి అంటూ యాక్సెప్ట్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఎంత ఈ రోజుల్లో పౌరాణిక నాటకాలకి ఆదరణ తగ్గుతుంది అంటున్నారు కానీ పెరుగుతుంది అనిపించింది ఈరోజు ఈ జనవాహన చూస్తుంటే. మరి మంచి వాతావరణం కాబట్టి చక్కనైనటువంటి వాతావరణంలో మంచి అవకాశం కల్పించినందుకు చాలా ధన్యుడును. నా పేరు కణితి సూర్యనారాయణ. నేను పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో జెడ్పిహెచ్ స్కూల్ బ్రాహ్మణతర్లలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా పనిచేస్తున్నాను. బిళ్ళమంగళ పాత్ర హరిశ్చంద్ర వేస్తున్నానండి.
పట్నాయక్ గారు కదండి.
ఓకే, మాలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. త్రినాథ్ గారు మరి చిన్ని పద్మ గారు మేమందరం కలిసి ఆదికవి నన్నయ్య భట్ అన్నటువంటి నాటకాన్ని తీసాం. దాన్ని తిరుపతిలో జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రదర్శనగా వస్తూ నాకు ఉత్తమ నటుడిగా వచ్చి 1,50,000 రూపాయలు నగదు బహుకరించారండి. తర్వాత అదే మళ్ళీ తెనాలిలో కూడా జాతీయ స్థాయిలో ఒక 50 నాటకాలు పౌరాణిక నాటకాలు పాల్గొంటే మేము అదే నాటకాన్ని చేస్తే ఆ నాటకాన్ని కూడా 1,45,000 రూపాయల బహుమతితో ఉత్తమ ప్రదర్శన మరియు ఉత్తమ నటుడు అవార్డు అన్నటువంటిది నాకు వచ్చింది. ఇది మరి మా హార్మోనిస్ట్ మా త్రినాథ్ చేసినటువంటి కృషి ఫలితంగా ఆయనకి ఆ క్రెడిట్ అంతా దక్కుతుంది. దీనిలో మా ఇదేం లేదండి. Okay, thank you.
ఏమండి, ఈ గౌరవం ఇచ్చినందుకు ఈ కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి మనఃపూర్వకంగా ధన్యవాదాలు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, నాకు ఈ వేషం నేర్పించినటువంటి మా చిన్నాన్న గారు అచ్చెన్నాయుడు గారు, వారికి కూడా వారు ఎక్కడున్నా వారి ఆశీర్వాదం నా మీద పుష్కలంగా ఉంటుంది, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మూడోది, మేము ఇంత బాగా నటిస్తున్నామన్నా కనిపిస్తున్నామన్నా దానికి కారణం ముఖ్యంగా మా వాయిద్యకారులండి. అందులో ఎటువంటి సందేహం లేదు. వారి సహకారం లేకపోతే మేము ఇలా నటించే వాళ్ళమే కాదు. అందుకు నేను ఏ నాటకం వేసినటువంటి నాకు సహకారం అందించినటువంటి గురువులందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.